Priyanka Chopra. Global star Priyanka Chopra తాజాగా తీవ్రమైన గాయాలతో కనిపించి అభిమానులకు షాక్ ఇచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కొన్ని ఫోటోలలో ముఖం, చేతులపై తీవ్రమైన గాయాలతో ఎవరు ఊహించిన విధంగా దారుణమైన స్థితిలో కనిపించింది ఈ స్టార్ హీరోయిన్. మరి ఇంతకీ ప్రియాంక చోప్రాను అంత దారుణంగా కొట్టింది ఎవరు? అసలు దీనికి సంబంధించి ప్రియాంక ఎలా రియాక్ట్ అయింది? ఇప్పుడు తెలుసుకుందాం. Hollywood hot bomb Priyanka Chopra బాలీవుడ్లో స్టార్ హీరోలు అందరి సరసన ఆడిపాడి హాలీవుడ్కు చెక్కేసిన విషయం తెలిసిందే. తనకంటే 10 ఏళ్లు చిన్నవాడైన అమెరికన్ సింగర్ నిక్ జోనాస్ను పెళ్లాడి అప్పట్లో విమర్శల పాలైంది. అయితే తనపై వచ్చిన ట్రోలింగ్ను పట్టించుకోకుండా ప్రియుడితో హ్యాపీగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తోంది. ప్రస్తుతం ఈ జంటకు మాల్దీ మేరీ ప్రియాంక జానస్ అనే పాప కూడా ఉంది. 2015 జనవరి 15న priyanka chopra Nick Jonas surrogacy ద్వారా ఈ పాపకు జన్మనిచ్చారు. ఇక ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో తన కూతురుతో ఉన్న ఫోటోలను, వీడియోలను షేర్ చేస్తూ ఉంటుంది. మరోవైపు వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటుంది. ఇప్పటికే Baywatch, the Matrix Resurrection వంటి సినిమాలతో నటించి యాక్షన్తో అదరగొట్టింది. రీసెంట్గా ఆమె హీరోయిన్గా నటించిన సిటాడెల్ అనే వెబ్ సిరీస్ను రిలీజ్ చేయగా ఆశించిన స్థాయిలో ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ అందుకోలేకపోయింది. ప్రస్తుతం ఈ బ్యూటీ సిటాడెల్ సీక్వెల్కు పాటు the bluff అనే మరో హాలీవుడ్ పీరియాడిక్ డ్రామాలో హీరోయిన్గా చేస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా priyanka chopra దారుణమైన గాయాల పాలైన ఫోటోలు బయటకు వచ్చాయి. అందులో ప్రియాంక గాయాలతో రక్తంలో తడిసి ముద్దైనట్లు, ముఖం వాచిపోయినట్లు, ముఖ్యంగా కంటికి తీవ్రమైన గాయమైనట్లు కనిపిస్తోంది. ఒక కంటిలో నుంచి నీరు కారుతుండగా ఆ కన్ను తీవ్రంగా కందిపోయి ముఖం ఉబ్బినట్లు కనిపిస్తోంది. ఊహించని ఈ ఫోటోలను చూసి priyanka chopra అభిమానులు తెగ టెన్షన్ పడుతున్నారు. తమ అభిమాన నటిని ఇలా ముఖం పగిలిపోయినట్టుగా కొట్టింది ఎవరంటూ సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ఈ ఫోటోలన్నీ సినిమా షూటింగ్కి సంబంధించినవి. తాజాగా ఆమె నటిస్తున్న ఒక సినిమాలో యాక్షన్ సన్నివేశాలకు సంబంధించిన ఫోటోలే ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. కొంతవరకు రిస్కీ స్టంట్స్ కారణంగా ఆమె గాయపడిన మాట వాస్తవమే. కానీ ఆ ఫోటోలో చాలా మేరకు మేకప్ మ్యాజిక్ కనిపిస్తోంది. అంతేకాదు, అందరూ అనుకున్నట్టుగా ప్రియాంక చోప్రాకు ఎలాంటి గాయాలు కాలేదని తెలుస్తోంది. మొత్తానికి మేకప్తో నిజమేనేమో అనిపించేలా గాయాలను క్రియేట్ చేసి priyanka chopra అభిమానులను తెగ టెన్షన్ పెట్టింది. ఇప్పుడు ఆ విషయం తెలియడంతో హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నారు ప్రియాంక ఫ్యాన్స్.